హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు ఇదైతే ఉగాది రోజున వ్లాగ్ అండి. మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో మార్నింగ్ సిక్స్కి అయితే వ్యూ ఎలా ఉందో చూసారు కదండి. ఇంకా మార్నింగ్ సిక్స్కి అయితే లేచిన తర్వాత నేను ఇల్లంతా ఊడ్చేసి మాపేసుకుని ఇంటిని అయితే శుభ్రం చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటూ రాత్రి వేయాల్సిన మాపంతా ఇంకా రాత్రి వేద్దాం, ముందు రోజు రాత్రి వేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా కుదరక వేయలేదండి. ఇంకా మార్నింగే లేచి ఇల్లు ఊడ్చేసి మాప అయితే వేసేసానండి. ఇంకా ముందు రోజే బెడ్షీట్లు అవన్నీ వాష్ చేసేసుకున్నాను. కానీ ఇంక ఇంటిని తడిబట్ట అయితే వేయలేదండి. తడిబట్టలు అయితే ఇంకా పండుగ రోజు వేయచ్చులే, నీట్గా ఉంటుందని చెప్పేసి ముందు రోజే మార్నింగే అయితే మాప అయితే వేసేసానండి. ఇంకా మాప వేసేసిన తర్వాత స్నానం చేసి వచ్చి పిల్లలు స్వీట్ చేయమని చెప్పేసి అయితే అడిగారండి. పిల్లల కోసం అయితే సేమియా పాయసం చేసేసాను. ఇంకా టిఫిన్ వచ్చేసి ఎగ్ నూడిల్స్ అడిగారు. సో ఇంకా అప్పటికే నాకు ఇంట్లో పని అంతా అయ్యేసరికి నైన్ అయితే అయిపోయింది. ఇంకా పూజ చేసుకోవాలి. ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నామండి. టెంపుల్కి వెళ్తాం కదా, ఎగ్ నూడిల్స్ ఎలా తినకూడదు కదా అని చెప్పేసి ఇంకా నూడిల్స్ అయితే ప్రిపేర్ చేయలేదండి. సేమియా పాయసం అయితే చేసాము. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. కానీ అప్పటికే లేట్ అయిపోయిందండి. ఇంకా నూడిల్స్ అయితే చేయలేదు, సేమియా ఒకటే తాగేసారండి పిల్లలు. ఇంకా సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే బెల్లం వేసి చేద్దాం అనుకున్నాను, మళ్ళీ బెల్లం మిక్సీ పట్టి ఇదంతా ప్రాసెస్ లేట్ అయిపోతుంది, ఇప్పటికే నైన్ అయింది కదా అని చెప్పేసి ఇంకా పంచదార ఉంటే పంచదార వేసేసి సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇందులో క్రిస్మస్ వేస్తే మా పిల్లలు తింటలేదు, తీసేసి పక్కన పడేస్తున్నారు. సో అందుకనేసి చెప్పేసి నేను క్రిస్మస్ అయితే వేయలేదండి. ఒకటి జీడిపప్పులే నేతిలో వేగించేసి వేసానండి. జీడిపప్పులు అయితే ఇష్టంగా తింటున్నారు. ఈరోజు పాలు కూడా పాలు అతను తొందరగా తీసుకొచ్చేసాడండి. పాలు కూడా పక్కన కాచేసి సేమియా కూడా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను కాబట్టి నాకు ఈజీగా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈలోపు పాయసం చల్లారేలోపు యాపు పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ రెండు పెట్టి అమ్మవారికి నైవేద్యం, దేవుడి దగ్గర నైవేద్యంగా చూపించి దండం పెట్టుకుందాం, దీపం పెట్టుకుందాం అని చెప్పేసి ఇంకా ఈ రెండింటిని చల్లారి పెట్టుకుంటున్నా. సేమియా పాయసాన్ని అయితే చల్లారి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మనం టేస్ట్ కోసం పైన ఒక కొంచెం టూ త్రీ డ్రాప్స్ నెయ్యి వేసుకొని అలాగే వేగించిన జీడిపప్పులు వేసుకుంటే బాగుంటుందండి సేమియా అనేది. ఇంకా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పూజ దగ్గర అలా దీపారాధన చేసుకొని అరటిపళ్ళు వస్తే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టేసుకున్నాను. అలాగే సేమియా పాయసం పెట్టి వేప పువ్వు పచ్చడి అయితే చేశానండి. ఇదిగోండి, ఒక బౌల్లో వేప పువ్వు పచ్చడి పెట్టి అలాగే ఆ తర్వాత మరొక బౌల్లో సేమియా పాయసం అయితే పెట్టి అమ్మవారికి ఇష్టం కదా సేమియా పాయసం, ఇంకా నైవేద్యంగా చూపించేసానండి. ఇక్కడ నాకు ఇదంతా ప్రాసెస్ అంతా పూజ అంతా అయ్యేసరికి పదకొండు అయితే అయిపోయింది. ఇంకా అప్పుడు పిల్లలు కూడా పూజ అయ్యింది. ఇంకా పిల్లలు కూడా సేమియా అయితే వాళ్ళకి గ్లాసులు అయితే వేసేసి ఇచ్చేసానండి. ఇది నేను పూజ చేసుకునేలోపు సేమియా అయితే చల్ల చల్లారిద్దులే అని చెప్పేసి ఇంకా తర్వాత ఇవ్వచ్చులే అని వదిలేసాను. ఇంకా పూజ అయిన తర్వాత పిల్లలకి గ్లాసులో వేసేసి ఇలా పైన జీడిపప్పులు వేసేసి వాళ్ళు ఇష్టంగా అయితే తింటారండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి సేమియా పాయసం ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తున్న వీడియో మరింతమందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇంకా ఇంకా టిఫిన్ ఎలాగో చేయలేదు కదా, ఉట్టి సేమియా పాయసమే తాగారు కదా అని చెప్పేసి ఫాస్ట్గా వంట చేసేద్దామని చెప్పేసి వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇక్కడ రైస్ అయితే పెట్టాను, అలాగే మటన్ తీసుకొచ్చారండి. ఈరోజు అయితే మామూలుగా అయితే ఒక్కొక్క చోట నీసు తినరు, ఒక్కొక్క చోట ఎన్వి అయితే తింటారండి. మా సైడ్ అయితే ఎన్వి తింటారు తప్పకుండా. ఉగాది రోజున చాలామంది నీసు నైవేద్యాలు కూడా పెట్టుకుంటారండి. నైవేద్యాలు పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని కోళ్ళని అవి కోసుకుంటారు. సో ఇంకా మాకైతే అదే పద్ధతిలో మేము ఉగాది రోజున నీసు అయితే తెచ్చుకుంటామండి, వారం కాకపోతే. ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారండి మా వారు. పిల్లలైతే మటన్ అయితే అడిగారు, చికెన్ దమ్ బిర్యానీ అడిగారు. అప్పటికే లేట్ అయిపోయింది, మళ్ళీ అదంతా మ్యారినేట్ చేసే ప్రాసెస్ అయితే టైం పట్టేస్తుంది కదా. ఇంకా అందుకని ఇంకా ఈవినింగ్ చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాము అని చెప్పేసి ఇంకా ఊరుకున్నాము. కానీ ఇంకా ఈవినింగ్ కూడా కుదరలేదండి. ఇంక మార్నింగ్ మటన్ తీసుకొచ్చారు కదా, మటన్ కర్రీ చేసేసి రసం పెట్టేయమన్నారు పిల్లలైతే. ఇక్కడ నేనైతే టమాటా రసం పెడుతున్నానండి. మటన్కి ఎప్పుడు కూడా రసం ఉంటేనే దాని టేస్ట్ ఉంటుంది. అలాగే మటను గ్రేవీలో మనం చక్కగా రసం వేసుకొని తింటే బాగుంటుంది కదండి రైస్ అనేది. నాకైతే అలా ఇష్టము. సో ఇంకా ఇక్కడైతే టమాటా రసం పెట్టేసుకుంటున్నాను. టమాటా వేసి రసం అయితే పెట్టేస్తున్నానండి. రసం అయితే మరుగుతుంది. ఇక్కడ మటన్ కూడా ఆల్మోస్ట్ అయితే ఉడికిపోవడానికి రెడీగా ఉంది. ఇంకా ఇదిగోండి మటన్లో కొంచెం వాటర్ అయితే ఉంది. వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టేసుకోవడమే. ఈ లోపు వాటర్ దగ్గరగా అయ్యేలోపు నేనైతే మసాలా కరివేపాకు అవన్నీ వేసేసుకుంటానండి. రసం తాలింపు పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడ ఇందాక జీడిపప్పులు వేగించానండి గిన్నెలో, నేతి గిన్నెలో. అందులోనే నేను రసం తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. తాలింపు సరుకులు అవి తీసి పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇంకా తాలింపు వేద్దామని చెప్పేసి రసాన్ని అయితే తాలింపు వేసేసుకున్నాను చక్కగా రసం. అలాగే ఉగాది రోజున మా ఇంటి స్పెషల్ ఏంటంటే రసం, మా మటను, అలాగే పా సేమియా పాయసం అండి. మరి మీ ఇంట్లో ఎలా ఏం చేసుకున్నారు అన్నది నాకు కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఉగాది రోజున మా ఇంట్లో రెసిపీస్ అయితే ఇవ్వండి. ఇంకా వంట అంతా అయ్యేసరికి నాకు టూ అయితే అయ్యింది, టూ ఓ క్లాక్ అయింది. పిల్లలు మా వారు టెంపుల్కి అయితే వెళ్ళొచ్చారండి. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత టూ వాళ్ళు కూడా వచ్చేసరికి టూ ఓ క్లాక్ అయితే అయ్యింది. ఇంకా నాకు వంట కూడా అయిపోయింది కదా అని చెప్పేసి భోజనాలు అయితే చేసేసామండి. ఇదండి ఇంకా నా ఇవాళ ఉగాది వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను. సో నచ్చిందా లేదా అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక